ఈ రోజు నా జీవితంలో మరిచిపోయిన రోజు ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా అలాగే నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి అధికారులు పార్టీ మిత్రులు అలాగే పోలీస్ బృందం అందరు కూడా చేతులు జోడించి సమస్య తెలియజేసుకుంటున్నా నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉండటానికి మొట్టమొదటిగా నా కుటుంబానికి గురతం తెలియజెప్పాలనుకుంటున్నా ఎందుకంటే నేను ఏ నిమిషంలో బయటకు వస్తానో తెలియదు ఎప్పుడు ఇంటికి పోతానో తెలీదు కానీ నన్ను భరించాలని చెప్పేసి కూడా ఈ నేను తెలియజేసుకుంటున్నా ఈరోజు ఒక శక్తి నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా సొంత మనిషిగా నన్ను ఆదరిస్తూ ఒక చిన్న గ్రామం నుంచి ఒక నియోజకవర్గ స్థాయికి ఎదగడానికి నా కోసం ఎంతో మందితో నిష్ఠురాలు చివరికి నన్ను ఆశీర్వదించి నాకు ఈ పద కట్టినందుకు ఆయన జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా అలాగే నాకు ఈ మార్కెట్ పద రావడానికి ఇంకొక ముఖ్య వ్యక్తి కాళ భరత్ నా సొంత తమ్ముడు ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది మన సారథి గారు కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నా పనిచేసిన సమయాలతో ఆయన వ్యక్తిత్వం వచ్చి రెండే రెండు నిమిషాలు మాట్లాడుతూ దయచేసి సహకరించున్నా నమ్మకం విశ్వాసం ఇవి రెండో ప్రతి ఒక్కరికి కోట్ల ఆస్తి విలువ కలిగినప్పుడే ఉన్నత ఉన్నతంగా ఎదుగుతాం అందుకు ప్రత్యేక ఉదాహరణ మన నాయకుడు గౌరవ ప్రభుత్వమే కాలువ శ్రీనివాస గారు రాజకీయాల్లో కోసం కాదు సాధారణ కుటుంబానికి చెందిన వారు కూడా ఉన్నత పదవులు చేపడతారని నిరూపించి చూపించారు మన నాయకుడు కాలువ శ్రీనివాస గారు ఇది ఎలా సాధ్యమైందంటే పార్టీ పట్ల అధినేత పట్ల అంతకు మించి నమ్మిన సిద్ధాంతం నమ్ముకున్న ప్రజలు సేవ చేయాలనే లక్ష్యంతో మన అభిమాన నాయకుడు కాళవ గారు ఎంపీగా ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రభుత్వ పార్టీలో అత్యున్నతమైన సభ్యులుగా పార్టీలోను ప్రభుత్వంలోను అనేక పదవులు చేపట్టి మచ్చలేని నేతగా ప్రజలను రెప్పు పొందారు ఇలాంటి మహోన్నత నేతగా ఎదగడానికి ప్రధానమైన ఉన్నతమైన లక్షణాలు నమ్మకం విశ్వాసం కలిగి ఉండడమే ఈనాడు తిరుపతికలో ఒక సామాన్య జర్నలిస్ట్ జీవితాన్ని ప్రారంభించి సబ్ పెరితంగా జిల్లా స్టాఫ్గా పనిచేసి అనేక అవినీతి అక్రమాల తన రాతలు ద్వారా తన రాతల ద్వారా వెలుగు తీసి ఎన్నో మానవీయ కథనాలు పలు రైతుల కన్నీటి కష్టాలను వీళ్ళకి తీసుకొచ్చి అప్పటి పాలన ప్రభుత్వ నిర్ణయాలను ఆలోచనలను మార్గదర్శిగా నిలిచారు మన నాయకుడు తాను గారు జర్నలిస్ట్గా పనిచేస్తూనే మేధావి వర్గం నుంచి అనంతపురం ఎంపీగా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించి క్రియాశీలక రాజకీయాల్లో విలువలు కలిగిన రాజకీయ నేతగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు మన కాళ్ళు గారు అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విశ్వాస నిలిచి ఇక్కడ ఒక విషయాన్ని ఇప్పుడు చర్చించు చర్చించుకోవాలి మనం గౌరవ ప్రభుత్వం విలువలు నిజాయితీ పాటించారు అందుకు ఒక ఉదాహరణ మీ అందరికీ చెబుతున్నా టీడీపీ నేతలు కూడా తెలిసి ఈ విషయం తాను తొలిసారిగా ఎంపీగా పోటీ చేసిన సంగతి తెలిసిందే ఎన్నికల వ్యయం కోసం పార్టీ కొంతమేరకు సహాయం చేస్తే మిగిలిన డబ్బులు వెలికించేసిన ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో తెలియజేసుకుంటున్నా ఇలాంటి రాజకీయాల్లో ఉన్నారు మనం ప్రశ్నించుకోవాలి అంటే అంతటి విలువలు కలిగిన రాజకీయ నేత రాజ్యం ఎమ్మెల్యే కావడం అలాంటి నేత కోసం వారు నమ్ముకున్న పార్టీ కోసం పనిచేయడం వల్ల ఈ రోజు నాకు కూడా మార్కెట్ చైర్మన్ గా అవకాశం తగ్గింది నేను కూడా ఒక సామాన్య రైతు కుటుంబానికి చెంది చెందిన వ్యక్తిని మా నాన్న ఒక సామాన్య టీచరు నన్ను నన్ను మా నాన్న రాజకీయాల్లో పంపడానికి ఇష్టం లేదు కానీ నేను బలవంతంగా మా అమ్మ నాన్న కాళ్ళు పడుతుంది అమ్మ నేను ఏదో రోజు రాజకీయాల్లో నన్ను నేను టూ చెప్పాడు అని చెప్పి ఇలా ముప్పై రెండు సంవత్సరాల తర్వాత నాకు ఇబ్బంది వచ్చింది ఏ ఏ కార్యకర్త అయినా నేను ఒకటే చెప్తున్నా ఒక లీడర్ని నమ్ముకోండి ఎప్పటి నా లీడర్ ఖచ్చితంగా సాయసాన్ని అందిస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఇలాంటి గొప్ప అవకాశం నాకు అయినందుకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వం తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలుగు జై చంద్రబాబు జై కాలువన జై భారత్ Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి